Guys, welcome back to our channel. మా మమ్మీ ఈరోజు అయితే గుడ్డు టమాటో కర్రీ చేస్తుంది అనమాట. ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గుడ్లన్నీ గుడ్డు వేసుకొని పొరటు చేసుకోవాలి.
ఇదిగోండి, ఫోర్ ఎగ్స్ బ్రేక్ చేసేసుకుంది. ఇప్పుడు వాటిని కలుపుకోవాలి.
ఈ చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. పొరుటు పొరుటు అంటారు, పొరుటులాగా చేసుకోవాలి. అందులోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయింది కదా, దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇదంతా వేరే ప్లేట్లోకి తీసుకుందాం.
ఇలా మొత్తం ప్లేట్లోకి వేసుకోవాలి.
అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. పసుపు, ఇలా కొంచెం కలర్ మారాలి. ఇప్పుడు ఇందులో టమాటోస్ వేసుకోవాలి. కొంచెం కళ్ళుప్పు, టేస్ట్కి సరిపడినంత కళ్ళుప్పు వేసుకోండి. మేము కళ్ళుప్పు అంటాము, కొంతమంది గళ్ళుప్పు అంటారు, ఏదో మీకు తెలిసింది. అందులో గుడ్లు ఫ్రై చేసేటప్పుడు కూడా వేసాం కదా, అది దీనికి కొంచెం దీంట్లో చూసేసుకోండి. టమాటాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఈ టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఈ కోడిగుడ్డు పోతే ఇదంతా కలిపేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత కారం. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను
నాకు నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను.
తీసుకున్నాను పావు కేజీ టమాటాస్ తీసుకున్నాను. కొంచెం వాటరు, ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడి ఉడికించుకుంటే అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. అంతే, అయిపోయింది టేస్టీ టేస్టీ టమాటో కోడిగుడ్డు ఇగురు. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
Okay guys, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.